Hello friends, welcome back to our channel. ఒడిశాలోని ప్రసిద్ధ కోణార్క్ సూర్య దేవాలయం మరోసారి వార్తల్లో నిలిచింది. మీడియా నివేదికల ప్రకారం ఇప్పుడు కోణార్క్ సూర్య దేవాలయంలోని జగ్మోహన్ లేదా ముఖశాల ప్రాంగణంలో పాతిపెట్టిన మట్టిని సురక్షితంగా తొలగించే ప్రక్రియ ప్రారంభమైంది. నూట పద్దెనిమిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు నిర్మించిన ఈ ఆలయం నుండి మట్టిని తొలగించాలని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తెలిపింది. వంద సంవత్సరాల తర్వాత ఈ ఆలయం యొక్క జగ్మోహన్ క్యాంపస్ తెరవబడుతుంది. కోణార్క్ ఆలయంలో ప్రవేశద్వారం మరియు సంక్తం సంకటరం మధ్య స్థలాన్ని జగ్మోహన్ అంటారు. ఈ ఆలయం సూర్యుడికి అంకితం చేయబడిందని తెలుపుతారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఈ ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో చేరింది. ఈ ఆలయానికి ఇరువైపులా పన్నెండు చక్రాలతో వరుస ఉంది. ఈ పన్నెండు చక్రాలు గంటలను సూచిస్తాయి. ఈ చక్రం యొక్క ఫోటో మనకి పది రూపాయల నోటుపై కూడా ముద్రించి కనిపిస్తుంది. ఈ ఆలయం కళా నైపుణ్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. పదిహేనవ శతాబ్దంలో ముస్లిం సైన్యం ఈ ఆలయంపై దాడి చేసిందని చెబుతారు. ఆ తరువాత పూజారులు ఆ తరువాత పూజారులు జగన్నాథ ఆలయంలో సూర్యభగవానుడి విగ్రహాన్ని ఉంచారు అని అంటారు. ఈ ఆలయం పైన అయస్కాంత రాయి ఉంచబడిందని చెబుతారు. ఈ కారణంగా సముద్రం గుండా వెళ్ళే ఏదైనా ఓడ దాని వైపు లాగబడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.